వంశీ అరెస్ట్ అయిపోయారు. ఇప్పుడు నెక్స్ట్ నాని వంతు వచ్చింది. పెద్ద ఎత్తున ట్రోల్స్ లో కూడా నాని ఉంటున్నారు, కనపడట్లేదు, అబ్స్కాండ్ అయిపోయారు అని చెప్పేసి. కొందరేమో అబ్స్కాండ్ అవ్వలేదు, ఇంకా ఆయన గుడివాడలోనే క్షేమంగా ఉన్నారు అని కూడా కొంత ప్రచారం జరుగుతుంది. ఏది నమ్మాలి, అసలు వాస్తవం ఏంటి, ఈయనకు సంబంధించినటువంటి కేసుల చిట్టా ఏంటి అసలు?
ముందు వీళ్ళిద్దరూ లాస్ట్ టైం ఒక 5 ఏళ్ళు వైసీపీ గవర్నమెంట్లో పాలన కంటే అక్రమాలు ఎక్కువ జరిగినాయి అని చెప్పి మాత్రం ఖచ్చితంగా పేర్కొన్నారు. అండ్ ఆరోపణలు అయితే వస్తున్నాయి. అండ్ ఈ జరిగిన 5 ఏళ్ల టెన్యూర్లో బాధపడని ఓటర్ అనేవాళ్ళు లేరు. ప్రతి ఒక్కళ్ళు బాబోయ్ హలో లక్ష్మణ మేము ఎందుకు వేసాం ఓటని బాధపడ్డారు. ఎస్, ఆ టెన్యూర్ అలా సాగింది గవర్నమెంట్ది. 5 ఏళ్ల పాలనలో జరిగింది ఏంట్రా బాబు అంటే tdp కానీ ఆంధ్రప్రదేశ్ కానీ నేతలు అపోజిషన్ లీడర్లో ఉన్నవాళ్ళు కేసులు ఎదుర్కొన్నారు, ఆరోపణలు ఎదుర్కొన్నారు, అనరాని మాటలు ఇంట్లో లేడీస్ పట్ల కూడా అంటారు.
అవును.
అండ్ అది ఒక నిజంగా ఒక కౌరవుల సభలాగా ఒక అసెంబ్లీ అయిపోయింది. అసెంబ్లీలో పబ్లిక్ ఇష్యూస్, జనాలకు ఫేస్ చేస్తున్న మనం అభివృద్ధి గురించి మాట్లాడాలి, లేకపోతే సంక్షోభాలు ఏమున్నాయని అపోజిషన్ ప్రశ్నిస్తానికి ఆన్సర్ చేయడం పోయి it has become like a 1-on-1 war. మీ ఇంట్లో ఇదేంటి, నువ్వు ఇదేంటి, నేను అదేంటి, ఇవి
కానీ నాని నోటికైతే అడ్డు అదుపు లేకుండా ఇష్టం వచ్చినట్టుగా వాగిన సందర్భాలు ఉన్నాయి.
I'm coming అండి, I'm coming. ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడి అసెంబ్లీ అవర్స్ అన్ని కూడా లెక్క పెడితే ఆ గవర్నమెంట్లో డెవలప్మెంట్కి సంబంధించి అసెంబ్లీ అవర్స్లో ఏం మాట్లాడారు ఫ్లోర్ ఆఫ్ the house అని చూసిన ఎవరికైతే అనిపించలేదు. It was always ragging personally, irritating personally, and it was going on and on. And ఈ రకంగా చూసుకుంటే వెళ్తే 2 క్యారెక్టర్స్ చాలా హైలైట్ అవుతారండి దాంట్లో, వల్లభనేని వంశీ, కొడాలి నాని. వీళ్ళిద్దరూ so called junior NTR friends పార్టీకి తీసుకొచ్చి మొట్టమొదటిసారి ఎమ్మెల్యే టికెట్ tdp ఇవ్వగా రాజకీయ అరంగేట్రం tdp నుంచి చేసి ఆ tdp టికెట్ ఇచ్చిన chandrababu naidu గారినే అనరాని మాటలని, వాళ్ళ మిస్సెస్ ననరాని మాటలని, అండ్ సోషల్ మీడియా ట్రోల్స్లో సోకాల్డ్ లోకేష్ are Lokesh ఫ్యామిలీని ట్రోల్ చేసేసి పిచ్చి పిచ్చిగా ఆడుకుంది గవర్నమెంట్. ఈ గవర్నమెంట్లో ఇప్పుడు అరెస్ట్ అయింది వల్లభనేని వంశీ లాస్ట్ ఎక్స్ గవర్నమెంట్లో. కానీ ఒక వింత ఏంటంటే దీంట్లో వల్లభనేని వంశీని ఆఖరికి వైసీపీ కూడా ఓన్ చేసుకోవట్లేదు ఇప్పుడు. అంటే అవసరం లేదు ఈ క్యాండిడేట్, ఆల్రెడీ ఇన్ని ఆరోపణలు, ఇన్ని విషయాల్లో ప్రూఫ్తో సహా కమిషనర్స్ అరెస్ట్ చేసేస్తున్నారు, సో ఈ క్యాండిడేట్ మళ్ళీ నమ్మరు అని వదిలేశారా? లేకపోతే ఈ క్యాండిడేట్ ఇప్పుడు బీజేపీకి వెళ్ళినా పనికిరాడు, tdp లో రానివ్వరు, వైసీపీ వాళ్ళు ఓన్ చేసుకోవట్లేదు, ఏం చేస్తాడు ఇంకా?
ఒంటరి అయిపోయాడు ఇంక రాజకీయాలు.
ఒంటరిగా బయటకు వస్తాడా? మినిమం టు మినిమం ఒకదాని మీద ఒకటి 4 కేసులు అయితే పడిపోయినాయి ఇప్పుడు. సో ఈ రకంగా మనం చూసుకుంటే ఇది ఒక వింత. అది చాలా లేట్గా జరిగింది. అందరూ ఏమనుకున్నారంటే ఎర్ర బుక్, రెడ్ బుక్ వల్ల అరెస్ట్ అయ్యాడని. No, it is not because of opening of red book. Commissioner has taken the issue very seriously and commissioner secret operations చేసి ఇతన్ని పట్టుకుని అరెస్ట్ చేశారు తప్ప ఎర్ర బుక్ రాజ్యాంగం వల్ల ఏం అరెస్ట్ అవ్వలేదు ఇక్కడ.